ప్రభు అయిన యేసు నామములో కొన్ని జీవిత సత్యాలని తెలుసుకుంటూ ఒక క్లుప్తంగా ఒక భక్తుని యొక్క జీవిత చరిత్ర తెలుసుకున్నాక 119వ కీర్తనలో ఉండే ఔన్నత్యాన్ని మరి ఒక భాగం శుక్రవారం, మరొక భాగం శనివారం మీకు వివరించాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. గతంలో ఇది బోధించాను, కానీ ఈ వాక్యం అమూల్యమైంది కనుక పదే పదే విందామని మీకు తెలపాలని నేను ఎంతో ఆశతో అది స్టార్ట్ చేస్తున్నానండి. అది చాలా గొప్ప సత్యాల్ని మన ముందుంచి ఆధ్యాత్మిక లోకంలోకి మనం తీసుకెళ్తుంది. అయితే మన జీవిత గమనంలో ఎన్నో సత్యాలను మనం తెలుసుకుంటాం, కానీ పాటించడానికి మనం చాలా జాప్యం చేస్తూ ఉంటాం. కానీ ఏ ఒక్క తలంపన మన మనసులోకి మనం ధ్యానించడానికి ఇష్టపడితే అది మనకి ఎంతో మరి మార్పు తీసుకొస్తుంది. వాక్యం కూడా అంతే. మరి మనకి అందం చూస్తాం, కానీ 10 ఏళ్ల పాటు గుర్తుంటుందేమో, కానీ మంచి వ్యక్తిత్వం అయితే మన జీవితం అయిపోయిన తర్వాత కూడా అది మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళు జ్ఞాపకం ఉంచుకునేలాగా చేస్తుంది. చెప్పేవాళ్ళు లేక చెడిపోవడం దురదృష్టం, కానీ చెప్పేవాళ్ళు ఉండి ఇలాంటి సందేశాలు తెలుసుకుని కూడా మరి పట్టించుకోకపోవడం కూడా అది మంచిది అనుభవం కాదు. మరి మనకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం లేదు. కన్నీళ్ళకు విలువ ఇవ్వని వారి కోసం బాధపడాల్సిన అవసరం లేదు. ఏనాటికి పరిపూర్ణ సాధించలేడు. ఏడవటం తప్పు కాదు, కానీ అలాగే కింద పడిపోవడం తప్పు కాదు, కానీ ఏడ్చిన తర్వాత నవ్వకపోవడం, కింద పడ్డాక లేవలేకపోవడం తప్పు. మనిషికి కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు, అనుబంధాలు, ఆప్యాయతలు. ఆస్తులు కరిగిపోయినా బతకగలం, కానీ అనుబంధాలు దూరం అయితే జీవించగలమా? ప్రభుత్వ అనుబంధాలు, విశ్వాసుల అనుబంధాలు మనకు ముఖ్యం. నీకు సహాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోవద్దు. మిమ్మల్ని ప్రేమించిన వారిని ద్వేషించద్దు. అలాగే నిన్ను నమ్మిన వారిని మోసం చేయొద్దు. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏది రాదు. ఏది రావాలి అని దేవుని చిత్తం అవుతుందో అది ఆగదు. దేవుని చిత్తంలో మనం అన్నీ సమకూరుస్తాయి. మరి రాలేదని కుంగిపోకూడదు, అలాగే వచ్చిందని పొంగిపోకూడదు. జరిగినవన్నీ ఆయన చిత్తంలో భాగమే అని గుర్తించాలి. మన ఇంటి కప్పులోని రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, కానీ వానలో దాని బండారం తప్పకుండా బయటపడుతుంది. మనుషులు కూడా అంతే. సరైన సమయంలో వారి యొక్క నిజ స్వరూపాలు తప్పకుండా కనిపిస్తాయి, బయటపడతాయి. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపిస్తే గానీ అర్థం కాదు. మరి వాడు ఎంత అదృష్టవంతుడోనని అందరం అంతే. మనం కూడా ఉన్న దాని గురించి సంతోషపడకుండా లేని దానికోసం ఏడుస్తూ ఉంటాం. నిజానికి అబద్ధానికి తేడా మనం అది నిజాన్ని మనం కాపాడుకుంటూనే ఉండాలి. నువ్వు చెప్పిన అబద్ధాన్ని ఒక్కసారి మరి దెబ్బతింటే తెలుస్తుంది. నీలో ఎంత ధైర్యం ఉందో మనకు అప్పుడే అర్థమవుద్ది. ఓసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది మనం ఎంత నేర్చుకోవాలో. మరి ప్రతిసారి ఓడినసారే తెలుస్తుంది మనం ఎంత గెలవాలో. ఈ ముగ్గురులో ఎప్పుడు జీవితంలో ఎప్పటికీ దగ్గర అనివద్దు. మనకి విలువ ఇవ్వని వారిని, మనం చూసి అసూయపడే వాళ్ళని, మనం అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని జాగ్రత్తగా ఉంచాలి. మన మరి ఈ అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఒక భక్తుని యొక్క జీవిత చరిత్రను మనం ఈ దినాన్న, శుక్రవారం దినాన్న మనం తలపోసుకోవడానికి, మరి వారి యొక్క త్యాగాన్ని గ్రహించడానికే మనం ఇష్టపడదామండి. మరి మన ప్రభు మనకిస్తున్నటువంటి దినదినం యొక్క మన్నా ఈ అమూల్యమైనటువంటి నిధిని మనం హృదయపూర్వకంగా ధ్యానిస్తూ మన జీవితంలో ఆత్మీయమైన మెళుకులు పొందటానికి ఇష్టపడదాం. అయితే మరి రోజుకు మిషనరీ చరిత్ర అనుభవంలో నుంచి సేకరించిందండి. మరి సోఫియా బ్లాక్ మోర్ అనే ఆవిడ దైవభక్తి గల కుటుంబంలో జన్మించారు. సోఫియా బ్లాక్ మోర్ దేవుని యందు భయభక్తులతో మరియు ఆత్మీయ క్రమశిక్షణలో పెరిగారు. కొంతమంది గొప్ప మిషనరీలతో సంబంధం కలిగి ఉన్న సోఫియా యొక్క తల్లిగారు చిన్నతనంలోనే సోఫియాకు చైనాలో వారి సేవను గురించి చెప్తూ ఉండేవాళ్ళు. 20 ఏళ్ల ప్రాంతంలో సోఫియా అమెరికాకు చెందిన ఒక మెథడిస్ట్ సువార్తికురాలైన ఇజబెల్లా లియోనార్డ్ను కలుసుకుంటూ జరిగింది. కాగా క్రీస్తు ఆమె కొరకు ఏమి పొందుపరిచారో ఉంచాడో వీటన్నిటిని ఆసక్తితో వేడుకోవాలని ఇజబెల్లా సోఫియాకు సలహా ఇచ్చారు. ఆ సలహా మేరకు ఆమె లోతుగా కదిలించబడగా మిషనరీగా మారుటకు ఆమె జీవిత ప్రయాణం ప్రారంభమైంది. అయితే అవివాహితైన స్త్రీలను మిషనరీగా పంపుటకు ఆస్ట్రేలియా క్రైస్తవ సంఘం అన్నింటిలో మద్దతు ఇవ్వలేదు. కానీ దేవుడు ఇజబెల్లా ద్వారా సోఫియాకు మార్గం సరళం చేశారు. ఆమె సోఫియాను తన సహచరురాలుగా భారతదేశానికి తీసుకువెళ్ళటకు ముందుకొచ్చారు. దేవుని వాగ్దానం మాత్రమే కాక మద్దతుగా తీసుకుని భారతదేశానికి పయనమయ్యారు సోఫియా. అయితే ఏదో ఒక రోజున చైనాలో సేవ చేయాలని ఆమె దృక్పథం. కానీ ఆమె భారతదేశంలో సేవ చేస్తున్నప్పుడు ఆమె సింగపూర్లో ఆంగ్లో చైనీస్ పాఠశాలలో పనిచేయటకు ఒక మహిళ మిషనరీ కొరకు వెతుకుతున్న విలియం ఓల్డ్ హామ్ అనే మిషనరీని కలవడం జరిగింది. అది దేవుని చిత్తమని ఎరిగిన వారై అప్పటికి తమిళంలో పట్టు సాధించిన సోఫియా మలయాళం భాష నేర్చుకుని మరి నేర్చుకోవడం ప్రారంభించింది. దేవుని ఏర్పాట్లో మరియు ఓల్డ్ హోమ్ మార్గదర్శకత్వంతో 1887లో ఆమె సింగపూర్ చేరుకున్నారు. సింగపూర్కు వచ్చిన ఒక నెలలోనే ఆమె ఒక తమిళ బాలికల పాఠశాల స్థాపించి తర్వాత పాఠశాల మెథడిస్ట్ గర్ల్ హై స్కూలు పిలువబడింది. చైనా టౌన్ అనే ప్రాంతంలో ఆమె ఒక మిషన్ కేంద్రమును స్థాపించింది. మరి పెరినాకన్ చైనా మహిళను దర్శించి మరి ప్రారంభించారు. అక్కడ స్త్రీలు సత్యమును మరింతగా తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన వారే యేసుక్రీస్తు గురించి తమ పిల్లలకు బోధించవలసిందిగా ఆమెను కోరారు. అంతేకాదు, పిల్లలు మరి అక్రమ రవాణాను తప్పించుకునే బాలికల కొరకు గృహమును స్థాపించవలసిన ఆవశ్యకత ఉందని సోఫియా గ్రహించి ఆ గృహం బాలబాలికకు క్రైస్తవ వాతావరణం కలిగించింది. తన అవసరాలన్నిటికీ పరలోకపు తండ్రి అయిన దేవునిపై ఆధారపడటం బోధింపబడింది. మలాయ్ భాష అభ్యాసంలో ఒక భాగంగా బాలికలకు మలాయ్ భాషలో చైనాను వచనములు చదవటం, రాయడం, కంఠస్థం చేయడం నేర్పించింది. ఆమె నిర్వహించినటువంటి సండే స్కూల్ తరగతులు సింగపూర్లోని ఆమె మొదటి తెలుగు సంఘమునకు పునాదిగా నిలిచాయి. సింగపూర్ 40 ఏళ్ల పాటు సేవ చేసిన తర్వాత మరి 1828 సంవత్సరం ఆస్ట్రేలియాకు తిరిగి వచ్చిన సోఫియా 88 వయసులో ఆవిడ ప్రభువుని చేరుకున్నారు. ఆమె మరి చాలా చక్కని సేవ చేసినటువంటి మరి ఆస్ట్రేలియా దర్శన స్థలము సింగపూరు. మరి ఆమె మహిమ ప్రవేశం చేసి చిరస్మరణీయురాలుగా మరి మనం తెలుసుకోవడానికి వీలుగా వారి సేవను మరి గుర్తించదగినదిగా దేవుడు తనని దీవించారు. అటువంటి స్ఫూర్తితో మనం ప్రభు కొరకు ఏదైనా చేయాలని తపంతో ఉండాలని మనం ప్రోత్సహించబడుతున్నాం. ప్రభు మనతో ఉండుగాక. ఆమేన్. ప్రభు కృప మనతో ఎంతో సమృద్ధిగా ఉండబట్టి ఈ ధ్యానాల్లో దేవుడు ఎంతో చక్కని సహకారాన్ని అందిస్తూ వస్తున్నాడు. మరి దేవుని సహాయం ఏ ఏ అనుభవాల్లో వస్తుందంటే ఆ అంతర్యుద్ధాల్లో, బాహ్య యుద్ధాల్లో సహాయం చేస్తాడు, కష్టాల్లో సహాయం చేస్తాడు, క్లిష్ట పరిస్థితుల్లో సహాయము, ప్రార్థనలో సహాయము, సాక్ష్యంలో సహాయము, నడిపింపులో సహాయము చేస్తూనే ఉంటాడు. దేవుని సహాయము వచ్చు మార్గాలు ఎలా ఉంటాయంట? విశ్వాస ఆంతర్యం ద్వారా వస్తుంది, దేవుని ద్వారా వస్తుంది, క్రీస్తు ద్వారా వస్తుంది, పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది, దేవుని వాక్యం ద్వారా, కృప ద్వారా, ప్రార్థన ద్వారా, నమ్మకం ద్వారా, దేవుని చిత్తం ద్వారా ఆయన నుండి మనకు సహాయం లభిస్తుంది. మనం విశ్వాస సాంగత్యాన్ని భంగపరిచేవట పాపం, కలహాలు, విభేదాలు, స్వార్థం, ఆశ, తప్పులు, పక్షపాతము. అయితే విశ్వాసుల సాంగత్యాన్ని బలపరిచేది ఏక విశ్వాసం ద్వారా, సహాయపడటం ద్వారా, ఒకరినొకరు ప్రార్థించడం ద్వారా, పరస్పర అప్రమత్తత ద్వారా, సామూహిక స్తుతి ద్వారా. ఈ రీతిగా మన విశ్వాస సాంగత్యాన్ని బలపరుస్తాయి. మనం ప్రతిదినము ప్రార్థన ద్వారా కుటుంబానికి చుట్టూ కంచె వేసుకోవాలి. అందంగా మాట్లాడటం ఒక కళ వచ్చు, అయితే ఆప్యాయంగా మాట్లాడటం కూడా ఒక వరమే. ఇది మరి మంచితనం కూడా మరి ఉపకారిగా ఉండటం కూడా ఒక వరమేనండి. ఇది చిన్ని చిన్ని వరాలు కూడా మనం గుర్తుంచుకుని దాన్ని సాధన చేసుకుని ప్రభు కొరకు జీవించడం చాలా అవసరం. మరి అమ్మ నాన్నలు మనకి జన్మనిస్తారు, ఉపాధ్యాయులు మనకు భవిష్యత్తు ఇస్తారు, కానీ క్రీస్తు మనకి నిత్య జీవాన్ని ఇస్తారు. అయితే మనకి ఈ 119వ కీర్తన ఇది హెబ్రీ అక్షరమాల 22, మనకి 26 ఇంగ్లీష్లో ఉన్నాయి కదా. మరి ఇక్కడ 20 ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే ఈ అధ్యాయం 22 × 8 176 వచనాల్లో ప్రతి ఆల్ఫాబెట్ పేరుతోటి ఉండేటువంటి ఆలిఫ్ అనేది స్టార్ట్ అయ్యి 8 వచనాలు ఉంటుందండి. ఆ 8 వచనాలు ఒక పాదం, ఒక సెట్ అన్నమాట. తర్వాత రెండవ దానికి బెత్, అది రెండోది అది కూడా బీతోటే స్టార్ట్ అవుతుంది, తర్వాత సితో స్టార్ట్ అవుతుంది. అట్లా ఆ రకంగా దాన్ని అక్రోస్టిక్ సామ్స్ అంటారట ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఎట్లాంటి అంటే విడగొట్టేటట్టు బైబిల్ అనే మాట బిబ్లోస్ అనే మాటలో వచ్చింది. అయితే బేసిక్ ఇన్స్ట్రక్షన్ ఒకసారి చెప్పాను, basic instruction before leaving earth, అది బైబిల్ అర్థం కదా. అయితే ఈ 176 వచనాల్లో ఈ 22 భాగాలుగా 8 8 చొప్పున ఎంతో అందంగా పద్య ఛందస్సుతోటి ఎంతో ఆకర్షణీయంగా మరి రాయటం జరిగింది. మరి ఒక్కొక్క దానిలో మనం చూసే ఔన్నత్యాన్ని గమనించుకుంటే మరి మొదటి 119వ కీర్తన మొదటి దానిలోనే మనకి ఒక చక్కని అమూల్యమైనటువంటి సందేశం ఉంది. ఏంటంటే ఆయన ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారు ధన్యులు, వారి శాసనాలు గైకొనుచు పూర్ణ హృదయముతో దేవుని వెతుకువారు ధన్యులు, వారి ఆయన మార్గం నడుచుకున్న వారు ఏ పాపము చేయరు. అది ఎంత చక్కటి మాట అండి. ఏ పాపం చేయకుండా ఆయన ఆజ్ఞలు నడుచుకునేటువంటి అనుభవంలో ఉండాలని మొదటి 119వ కీర్తన మొదటి మరి సెట్లో ఉందన్నమాట. ఆ మొదటి సెట్ని మనం ఏ రకంగా చెప్పుకోవచ్చు అంటే మరి ఆలిఫ్ అనే దాంట్లో స్టార్ట్ చేసుకుందాం మనం. మరి హీబ్రూ బైబిల్ ఒకవేళ లైబ్రరీలో కుదిరితే మనం ఒకసారి గమనిస్తే ఇంకా చాలా బాగుంటుంది అన్నారు. తర్వాత మూడు విషయాలు ఇక్కడ రెండవ పద్ధతిలో ఏముందంటే పరిశుద్ధ మార్గంలో మనం నడవాలి, దివారాత్రులు వాక్య సారాంశాన్ని గ్రహించుకుని ఆనందించాలి, బుద్ధి జ్ఞానము ఉంటుంది అని కూడా దాంట్లో చెప్పబడింది. అయితే 20 ఈ పేరాల్లో ఆలిఫ్ అనేది 1-8 వచనాల్లో వాక్యంలో మనం పొందే ధన్యత గురించి, కట్టడల గురించి, మరి మన ప్రవర్తన ఉంటుందని చెప్తూ ఆహా అదే వచనంలో అంత ఆశ్చర్యంగా ఆనందంగా చెప్పాడు చూడండి. వాక్యం ప్రేమిస్తే ఆ ఎగ్జైట్మెంట్ వస్తుంది అని చెప్పుకుందాం. మరి దీవెన మనకి అద్భుతంగా మనకు లభిస్తుంది, పరిపూర్ణత లభిస్తుంది. బెత్ రెండవ పేర, ఇది రెండో పేర అనుకుందాం. ఈ రెండో పేరాలోనూ ఈ లోకంలో పడిపోయి జారిపోకుండా అది వాక్యము శుద్ధి చేస్తుంది, అది మనం నడిపిస్తుంది. అసలు ఎంత చక్కటి మాట అంటే 119:9లో యవనస్తులు దేని చేత తమ నడతలు శుద్ధపరుచుకుంటారు? వాక్యం చేతే కదా. ఇదే మరి యెషయా 40:30లో ఉంటుంది కదా, బాలురు సొమ్మసిల్లిపోతారు, అలసిపోతారు, యవనస్తులు తప్పక తొట్టిల్తారు. అయితే యెహోవా వాక్యం మనలో ఉంటే పాపం చేయకుండా మనల్ని భద్రపరుస్తుంది. అది రెండవ భాగంలో మనం గమనిస్తాం. తర్వాత మూడో భాగంలో మూడో పేరాలో మరి హృదయంలో వాక్యం ఉంచుకోవడం రెండో భాగంలో మనకి శుద్ధి చేస్తే, మూడో భాగంలో గీమెల్ దాంట్లో ఆశ్చర్యకరమైన సంగతులు తెలియజేస్తుందట. అది అద్భుతమైన జ్ఞానాన్ని తెలియజేస్తుందంట. ఇది కీ థాట్స్ నేను చెప్పుకొస్తున్నాను, గీమెల్. తర్వాత దాలెత్, నాలుగో పేర దాలెత్, నీ వాక్యం నన్ను బ్రతికిస్తుంది, అది పరిశుద్ధపరుస్తుంది, నడిపిస్తుంది. హెచ్చుగా హృదయంలో ధ్యానం చేస్తే మరలా మరలా మరి మనల్ని కొత్త అర్థం వచ్చే రీతిగా మా బైబిల్ ఎన్నిసార్లు చదువుకున్నా కొత్త అమూల్యమైన నిధులను మనం సంపాదించుకోవచ్చు కదా. మరి అతను లివింగ్ ఇటర్నల్ వర్డ్ కాబట్టి దానికి ఉండేటువంటి వాల్యూ దానికి ఉంది. ఇది మూడు పేరాలు అయిపోయినాయి. నాలుగో పేరాలో నీ వాక్యము నన్ను బ్రతికించింది, నీ బాధలో నాకు నెమ్మది ఇచ్చింది, మరి నీ ధర్మశాస్త్రము మరి తొలగకుండా ఉన్నాను, నీ ఆజ్ఞలు నాకు సంతోషం కలిగిస్తున్నాయి అని దాంట్లో ఉంది. తర్వాత మరి ఐదో పేరాలో మరి హే అనే దాంతో స్టార్ట్ అవుద్ది. నీ కట్టడలు నేర్చుకుంటాను, దాన్ని అనుసరించి నడుస్తాను, నీ అడుగుజాడల్లో నడిపించు ప్రభువా, నన్ను బ్రతికించు, నీ వాక్యం భయం కలిగిస్తుంది, వాక్యానుసారంగా నడిచే జీవితం నాకు కావాలి అని అడుక్కున్నాడండి. తర్వాత వావ్, WOW, మనం ఎంత ఆశ్చర్యంగా చెప్తాం కదా వావ్ అని. అక్కడ 41 నుంచి 48 రక్షణ గురించి ఉందండి ఇక్కడ. అది ఆశ్చర్యకరమైనటువంటి రక్షణ నాకు కావాలి, నువ్వు నీ రక్షణ నాకు కావాలి ప్రభువా అని ఎంతో వినయంగా అడుక్కోవడం జరుగుతుంది. నన్ను సిగ్గుపడనీయకుంటే నేను నీ గురించి మాట్లాడతానని చెప్తారు. సిగ్గుపడకుండా మాట్లాడటం అంటే తిమోతి ఈ టైంలో కూడా నా సిగ్గుపడనక్కర్లేని పనివానిగా నన్ను మార్చు ప్రభువా అని చెప్పటం అవుతుంది. ఈ దీంట్లో విలువైన మాటలు మనం అక్కడక్కడ పికప్ చేసుకోవచ్చు. దాంట్లో నీ ఉపదేశాలు ఎంత అధిక ప్రియాలు, నీటిని బట్టి నన్ను బ్రతికించు, ఇలా చెప్పుకుంటూ పోతాడనమాట. ఆ తర్వాత న్యాయ విధులు ఎంతో నా దృష్టి నిలుపుకుంటున్నాను నేను, నీ ఆజ్ఞలు బట్టి హర్షిస్తాం అంటే ఆనందించటం కంటే అధికమైన మాట. ఆ కట్టడాలు నేను ధ్యానిస్తున్నాను. ఇవన్నీ మాటలు మనకి దీంట్లో వస్తాయి. మరి ఈ అనుభవాల్లో మరి ఇంకా గమనించుకుంటే మరి నీ వాక్యము బ్రతికిస్తుంది. అది ఎంత 50వ వచనంలో మాటండి, బాధలో నాకు నెమ్మది కలిగిస్తుంది, అది కంఫర్ట్ ఇస్తుంది. రాత్రి సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తూ యాత్రలో మరి ఎంతగానో బస్సులో పాడుకుంటాను అని కూడా చెప్పడం జరుగుతుంది. తర్వాత హెత్ అనే అదే ఒక పరాలోకి వచ్చాము. నీవే నా భాగము, నాకెంతో తృప్తి కలిగిస్తుందయ్యా. న్యాయమైన విధులకు అర్ధరాత్రి మేల్కొని నేను నిన్ను ధ్యానిస్తూ ఉంటాను. స్థిరపరిచి నడిపించు అయ్యా. నీ వాక్యాన్ని బట్టి నేను కృతజ్ఞత కలిగి చెల్లిస్తాను నీకు. నన్ను నడిపించు, నన్ను ఆదరించు అని బతిమలాడుకుంటాడనమాట. అది ఈ అనుభవంలో మనం చూస్తున్నాం. ఆ తర్వాత తెత్ 9వ పేరాలో శ్రమ కలుగగా మునుపు త్రోవ విడిచాను, నీ సన్నిధికే వస్తున్నాను, వెతుకుతున్నాను, శ్రమలో సరిచేయి ప్రభువా. 71వ వచనంలో విలువైన మాట ఉందండి. నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనందుట మేలాయను. మనం అనగలమా? నీ కట్టడలు నేర్చుకుంటకు నేను శ్రమ పొందాను, వెండి బంగారం కంటే కూడా నీ శాస్త్రం నాకు మేలు. అది ఎంత భాగ్యం అండి మనకి. ఈ లోకంలో ఎన్ని ఐశ్వర్యాలు కందే ఆ వెండి బంగారాలు, మనసు నెమ్మది, ఆయన ఇచ్చే నిత్య జీవము ఎంతో విలువైనయండి. ప్రాణం విలువ తెలిసిన వాడిగా ఉండి ఆ రకంగా చెప్పుకుంటున్నాడు. తర్వాత 10వ పేర యోద్ అనే దాంట్లో మరి వాక్యము నీతి నేర్పిస్తుంది. 70, 70, 80 వచనం వరకు ఆ విషయాలన్నీ చక్కగా చెప్పుకున్నాడు. ఒక్కొక్కటి కూడా మనం తీరిగా చదువుకుందామండి. అది చాలా చక్కటి విలువైన అర్థాన్ని ఇస్తూ, అది నీ రక్షణ కొరకు నా ప్రాణం సొమ్మసిల్లుతుంది, నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నాను, మరి ఎప్పుడు ఆదరిస్తావు నన్ను అని అడుక్కుంటూ నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, మరి నువ్వు ఎన్నో కృపచేత నన్ను బ్రతికించు అనే మాట ఉందండి. కృపచేత నన్ను ఆదరించు అనే మాట అదేమో 76లో ఉంటే, కృపచేత నన్ను బ్రతికించు అనే మాట 88వ వచనంలో ఉంది. అది మరి ఎంతో విలువైనటువంటి మరి ఒక మాట. నీ వాక్యం ఆకాశమున నిత్యము నిలకడగా ఉంది, నీ విశ్వాసత తరతరములు ఉంటుంది. నువ్వు భూమిని స్థాపించావు, అది స్థిరంగా ఉంది, సమస్తము నీకు తెలుసు నాయన, నువ్వు ఎంతో గొప్ప దేవుడువు అని చెప్తూ ఆయన ఒక్కొక్క పేరాలో ఒక్కొక్క డిఫరెంట్ యాంగిల్లో ప్రభువుని పొగుడుతూ గమనిస్తున్నాం. ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క విజ్ఞాపన చూస్తున్నాం, ఆయన ఔన్నత్యాన్ని వివరించడం చూస్తున్నాం. ఆ వాక్యమే ఆధారము రక్షణ కొరకు అనేది, అది ఎంతో చక్కని విలువ. అయితే లామెద్ అనేది 11వ పేర, నీ వాక్యం ఆకాశమందు నిలకడగా ఉన్నది, అది అన్చేంజింగ్ అని ఆ తరతరాల విశ్వాసత ఉంది. సకల సంపూర్ణతకు పరిమితి ఉంది, కానీ ధర్మోపదేశానికి మాత్రము పరిమితే లేదు. ఆ పరిమితి లేనటువంటి ఆ గొప్ప ఐశ్వర్యము నీలో ఉన్నదని తను పొగుడుకున్నాడు. 97 నుంచి ఇది 12వదండి ఈ పేర. ఈ 22లో సగము 11 కదా, ఇంకొకటి చిన్నది కలుపుకుంటే మనం నెక్స్ట్ మిగిలిన అంతా మనం వివరంగా చెప్పుకుందాం. ఇది దీంట్లోనండి ప్రభు బుద్ధి జ్ఞానాలు వివేచన మనకి ఇస్తాడని వాక్యం బహుగా ప్రేమించే మాటలు ఉంటాయి ఇక్కడ. ఆయన తెలివి జ్ఞానం అది మనకు అవసరం కదండి. ధర్మశాస్త్రంలో మరి ఇవన్నీ నేను దినము ధ్యానిస్తున్నాను, మరి ఎంతో శ్రద్ధతో వెతుక్కుంటున్నాను. వెళ్ళి కౌన్సిలింగ్ నాకు ఇస్తుంది, ఆయన ఆశ్చర్య సంగతులు బోధిస్తుంది అని తను ఎంతో పొగుడుకుంటూ ఇది ఈ 12వ పేరాలో మనం వివరిస్తూ శత్రువు మీద జ్ఞానం నాకు ఇస్తున్నాడు, నీ వాక్యం నా జిహ్వకు ప్రియములు, నా నోటికి ఎంతో మధురములు, అది జుట్టు దారాల కంటే మధురమైనవని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమానండి, వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి భక్తులు మనం కూడా దేవుణ్ణి ఆశ్రయిస్తూ అది అద్భుతమైనటువంటి ఆ వాక్యంలో ఉండేటువంటి అంత వాక్యమేనండి. 2 వచనాలు తప్ప 174 వర్సెస్ అన్నీ కూడా వాక్యం ఆధారంగా చెప్పడం ఎంత ఔన్నత్యం గల అధ్యాయం అండి అది. నిజంగానండి ఎంత ఆణిముత్యం అండి మనకు మొత్తం పుస్తకం బైబిల్లో ఆ వాక్యం శక్తిని మనం తెలుసుకుని ప్రభుని ఆశ్రయించి ఆయనలో మరి వేరుపారి ఫలించి ఆయన కొరకు జీవించడానికి ప్రభు మన కృపనిచ్చిన గాక. ఆమేన్.